Simhadri accident అయ్యి అక్కడ అలా హాస్పిటల్లో ఉంటాడు. ఇక సింహాద్రికి చాలా బ్లడ్ పోయింది, బ్లడ్ ఎక్కించాలి, ఆపరేషన్ చేయాలని చెప్పి డాక్టర్లు అంటారు. ఇక అక్కడే ఉన్న సీను అలాగే సింహాద్రి వాళ్ళ ఆవిడ పద్మమ్మ వాళ్ళిద్దరూ కూడా కంగారు పడుతూ ఉంటారు. ఇక అక్కడికే వచ్చిన ఆనందిని చూసి పద్మమ్మ అయితే ఇలా అంటూ ఉంటుంది, సీను ఆనంది ఎక్కడ ఉంది, త్వరగా పోయి తీసుకొని రా అని చెప్పి అంటూ ఉంటుంది. అది అమ్మాడి వస్తుందిలే అత్తమ్మ, నువ్వు కానివ్వు అని చెప్పి అంటూ ఉంటాడు. కాదు ఇప్పుడు రమ్మని చెప్పు ఆనందిని అని అంటుంది. అది అత్తమ్మ అది కాదు, అమ్మాడి ఇక్కడ లేదు అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని పద్మమ్మ అయితే అంటే ఇక్కడ ఉన్న వాళ్ళ నాయన కన్నా ఆ జ్యోతమ్మ ఎక్కువైపోయిందా, ఆ జ్యోతమ్మ దగ్గరకు వెళ్ళిందా, చెప్తాను ఉండు బిడ్డ సంగతి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో సింహాద్రి అయితే అమ్మ బిడ్డ బిడ్డ అంటూ ఆనందిని కలవరిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ జ్యోతికి అయితే సిజేరియన్ జరుగుతూ ఉంటుంది. ఆ సిజేరియన్ కోసం బ్లడ్ శాంపిల్స్ అలాగే మూలకణాలు ఇవన్నీ కూడా కుట్టి అయితే ఆ జ్యోతమ్మకు ఇస్తుంది. ఇక కుట్టి ఏం చేయాలో తెలియక వాళ్ళ అమ్మ దగ్గరకే వెళ్ళి వాళ్ళ అమ్మని రక్షించుకుంటుంది. ఇదంతా తెలియక అక్కడ ఉన్న పద్మమ్మ అయితే ఆనందిని అపార్థం చేసుకుంటుంది. Thanks for watching friends, please subscribe our channel. Thank you.